Shri Pushyami astrology seven zero nine three eight three nine eight one two. ప్రేమ వశీకరణం, స్త్రీ పురుష వశీకరణం, ధన వశీకరణం, స్త్రీ మరియు పురుషులకు సంబంధించిన ఎటువంటి పర్సనల్ సమస్యలకైనా పరిష్కారం నూరు శాతం చేయబడును. మరుల మందు ఇవ్వబడును మరియు యంత్రాలు కొరియర్ పంపబడును. పూజలు చేసి ఐదు రోజులలో శాశ్వత పరిష్కారం చూపబడును.
మా చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది వెంకటగిరి సార్. వెం ఇది ఇంటి కోసం సార్, ఇంటి కేసు కోసం వచ్చినాం సార్.
ఏంటి ఏం సమస్య మీద వచ్చారు?
మాది వెంకటగిరి వేకలి నగరం తొమ్మిదో వార్డు మేడ సార్. నాకు జగనన్న ఇచ్చిన ఒకటిన్నర సెంటు చ- చోటు ఇచ్చినాడు. మా అత్తమ్మ మామ ఇచ్చింది మా ఆస్తిలో ఒకటిన్నర ఎకర భూమి ఇచ్చినాడు. ఈ రెండు ఒకటిన్నర భూమి, ఒకటిన్నర సెంటు స్థలము, ఈ రెండు పూజారి వెంకటయ్య స- అప్పు ఉన్నావు, నాకు అప్పు ఉన్నావు అని రెండు లాక్కున్నాడు, తీసుకున్నాడు సార్. దేనికి తీసుకున్నావు ఇంత అప్పు? ఈ రెండు చోట్లు ఒకటిన్నర సెంటు భూమి ఎంత, ఒకటిన్నర చోటు ఎంత అని అడిగితే నన్ను కొట్టినారు సార్. ఇది కొ- నువ్వు అప్పు తీసినావు, నేను ఈ అప్పులో నేను తీసుకుంటానని టెన్షన్ పెడుతున్నాడు ఆయన. కానీ మేము జిల్లా కలెక్టర్, తిరుపతి కలెక్టర్ కాడికి పోయినా ఆడ న్యాయం చేస్తారని, ఆడ న్యాయం చేయలేదు. గూడూరు వెస్టీ కాడకు వచ్చిన ఆడ న్యాయం చేయలేదు. ఏడు అమరావతి కాడకే నాలుగు సార్లు వచ్చిన ఏడన్నా న్యాయం చేస్తారని. పోలీసులు ఉన్నారు కానీ పోలీసులు అసలు పట్టించుకోవట్లేదు సార్. మమ్మల్ని కనీసం వెంకటగిరి ఇంటి కాడకు రంపియట్లేదు. నన్నే మని ఏడు లక్షలు అడుగుతున్నాడు పూజారి వెంకటయ్య, నువ్వు దేనికి పెట్టినావు కేసు? మనం మనం ఎరికలోలం కదా, మనం ఎరికలోల మధ్యస్థులు మాట్లాడుకుందాము అని అంటున్నారు. మేము మధ్యస్థులు మాకు పది మంది లేరు సార్, వాళ్ళు ప- చాలా మంది ఉన్నారు, మేము ఇద్దరం ఉన్నాం మేడం సార్. మాకు ఆరు మంది పిల్లకాయలు, మాకు ఇల్లు లేకుండా ఏమి లేకుండా రోడ్లు వినే ఉన్నాం మేము. ఒక్క రోజు తింటే ఒక్క రోజు పస్తున్నట్టుకున్నాం. ఈ ఏడు లక్షలు అడుగుతున్నాడు, ఏడు లక్షలు నేను ఏడ తెచ్చి పెట్టాలి వేయాలి అని చెప్పు. ఇది ఏంది ఇంత డబ్బు నువ్వు అడుగుతున్నావంటే మమ్మల్ని అక్కడ పట్టుకుని అక్కడ కొడుతున్నారు. కనీసం ఎంగడిగిరికి రంపియట్లేదు.
దేనికి మీరు వాళ్ళ దగ్గర ఏమైనా అప్పు తీసుకున్నారా ఏంటి?
అప్పు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు తీసుకున్నా సార్. అది ఆయన చిక్కెంటి వ్యాపారం చేస్తాడు, ఆయన సరుకేసేది ఆయనే. అప్పుడు రెండు వేలు, అప్పుడు మూడు వేలు, అప్పుడు రెండు వేలు, అప్పుడు మూడు వేలు ఇస్తారు సరుకులకి. దాంట్లో ఇప్పుడు ఏడు లక్షలని తిరుక్కున్నాడు ఆయన. ఏడు లక్షలని తిరుక్కొని ఒకటిన్నర సెంటు భూమి, ఒకటిన్నర సెంటు జగనన్న ఇచ్చిన స్థలము, ఆ జగనన్న ఇచ్చిన బిల్లు నలభై మూడు వేలు బిల్లు పడింది. అదంతా ఆయనే తీసుకున్నాడు. ఏంది నువ్వు ఇటు తీసుకున్నావంటే నన్ను నన్ను త- జుట్టు పెట్టి లాక్కొని పోయి నాది Aadhaar card, bank book, G- ఆ రేషన్ కార్డు అన్ని లాక్కు అన్ని తీసుకున్నాడు. నువ్వు కేసుకు పడితే నాకే ఏడు లక్షలు ఇవ్వాలని ఎక్కడ పట్టుకొని అక్కడ కొడుతున్నారు సార్. మమ్మల్ని ఎవరు న్యాయం చేయట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వెంకటగిరి పోలీసులు ఉన్నారు కానీ చేస్తానంటున్నారు, వాళ్ళు లంచాలకు ఆశపడి చేయట్లేదు. మమ్మల్ని పట్టించుకు దయచేసి పౌల కన్యాల కాడకు మేము ఇంత దూరం వచ్చినాం.
మూడు రోజులు ప్రయాణం చేసినాం మేము, అన్నం నీళ్లు లేకుండా పసిబిడ్డలు పెట్టుకొని. ఎక్కడికైనా దయచేసి పూలకండలకు వచ్చినప్పుడు ఈ పూలకండలు మాకు సహాయం చేయాలి.
చేస్తారంటారు పవన్ కళ్యాణ్ గారు?
ఏమి ఇంత ఎస్టీ వాళ్ళకి చేస్తానంటున్నారు, సొంత డబ్బు పెట్టి సహాయం చేస్తానంటున్నారు. చెయ్యిపోతే ఏడే పెట్రోల్ తెచ్చుకొని ఏడే చచ్చిపోతాం. మాకు మాకు ఏడకు పోయినా మాకు న్యాయం జరగట్లేదు. కానీ అమరావతి కాడ చేస్తానమ్మా చేస్తానమ్మా అని మూడు ఐదు మాటల ద్వారా తిరిగినాం తిరిగినాం పిల్లక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తిరిగినాం, మాకు మాకు న్యాయం చేయలేదు. నిన్న శుక్రవారం అడగబోయి ఎమ్మెల్యే కాడికి బొమ్మ ఇడికి అడగబోయి కలువు ఏ మాట చెబుతాడు అని అమరావతి కాడ చెప్పినాడు. దానికి నేను ఇక్కడికి వచ్చిన సార్, దయచేసి నాకు నా సోటు, ఆ ఒకటిన్నర ఎకర భూమి, నా స్థలము, జగన్ ఇచ్చిన బిల్లు డబ్బులు బాధ పెడుతున్నారు సార్, మమ్మల్ని కొడుతున్నారు సార్. ఆరు మంది పిల్లకాయలు మేము, అసలు ఏం పెట్టి మేము ఒక రోజు ఇంటి ఒక రోజు పస్తుట్టుకున్న పరిస్థితులు బాగలేదు మాకు. ఏడు లక్షలు అడుగుతున్నారు మమ్మల్ని, ఏడ తెచ్చి ఇచ్చే మేము ఏడు లక్షలు, మేము ఏడు లక్షలు అప్పు తీసేవాళ్ళమే సార్.
చేయలేదు సార్.
ఏదో ఒక వెయ్యో రెండు వేలు మూడు వేలు ఇస్తారు మాకు అంతే.
చేతి లెక్కేసుకునేది
ఆ ఆయనకింత ఆయనే లెక్కేసుకునేది, ఆయనకింత ఆయనే రాసుకునేది. నువ్వు ఈ పోతే ఇంట్లోకి తీసుకొని పోయి తాళాలు వేసేది, కొట్టేది, బలవంతం చేసేది. ఆడపిల్లలు అనుకోవట్లేదు సార్, అంత టెన్షన్ పెడుతున్నారు సార్.
పొలగానే చేస్తారని.
పవన్ కళ్యాణ్ సార్ చేస్తానని దయ దయచేసి వచ్చిన సహాయం చేయాలి సార్ నాకు.